విశాఖపట్నం గోపాలపట్నం మౌర్య థియేటర్లోని 31 డిసెంబర్ రోలుగుంట నూరి చిత్రాన్ని రీ రిలీజ్ చేయడం జరిగింది. అనుపమ యాదవ్, వీధుల ప్రసాద్ యాదవ్, శ్రీరామ్ రవి, cinema co producer Sachinampalla Gangaraju Palla, cinema Bachi film director, actor, social service Indian మహిళా ఫౌండేషన్ పద్మ పాల్గొన్నారు.
డబ్బులు వెనక్కి బ్యాక్గ్రౌండ్ పోయేదండి. సింపుల్ గా వచ్చాడు, చాలా సింపుల్ గా. అసలు పక్కనే, అసలు నాకే ఆశ్చర్యం ఏంటంటే ఉదయం 6 గంటల నుంచి నా పక్కనే ఉన్నాడు, కార్లో తన కార్లోనే నన్ను తీసుకొచ్చాడు. సో హ్యాపీగా ఉంది. సినిమా థియేటర్లు కూడా నా పక్కనే కూర్చొని చాలా అసలు వాస్తవాన్ని జనాలకి పెట్టదు. ఇది సినిమా, మన ఫ్యామిలీ సినిమా, అందరూ చూడాలి. మరి ఎందుకు మధ్యలో గ్యాప్ వచ్చిందో నాకు తెలియదు. ఇదే పల్లెటూరు అని కాదు, సిటీ అని కాదు, అందరూ న్యాచురల్ గా ఉంది కాబట్టి అది అసలు ఖర్చు గిర్చు అవన్నీ అసలు ప్రజలకు మెసేజ్ ఇస్తున్నా కాబట్టి అందరూ కలిసి చేయాలి.
ఓకే మేడం, మొత్తానికి సినిమా ఎలా ఉంది?
చాలా బాగుంది.
ప్రజలకు మీరేం చెప్తారు?
ప్రజలకు ఇదే చెప్తాను, ముందు సినిమా చూడండి. సినిమా చూసేసి మన స్టోరీ, అవును మన ఊర్లో కూడా ఇలాగే జరిగింది కదా, మనం ఏమి చేసుకోలేకపోయినామా, ఇదే అనమాట. ఇందులో నీతి నిజాయితీ అన్ని ఎలా ఉన్నాయో అంటే తప్పు చేయకపోతే ఎవరికైనా నిజంగా కోపం వస్తుంది.
Okay
ఈ రోజుల్లో ఎలిగేషన్ ఎలా పెడుతున్నారంటే అటకబుర్లు, తర్వాత ఈ ఫోన్లో ఎవిడెన్స్ తీసి పెడుతున్నారు. అలాంటివి ఏమి ఇందులో లేవు, అన్నీ వాస్తవమే ఉన్నాయి కాబట్టి చాలా బాగుంది, చాలా బాగుంది.
okay madam, thank you, thank you, thank you ma'am, thank you so much. Sir నమస్తే సార్.
నమస్తే అండి.
సార్ మీ పేరు?
నా పేరు రవితేజ అండి.
ఎక్కడి నుంచి వచ్చారు సార్?
నేను వైజాగ్.
ఓకే, అండ్ వెల్ ఇప్పుడు ఈ రోలుగుంట సూరి సినిమా చూశారు కదా, మీకు ఎలాగుంది? ఏటి హీరో నటన ఎలాగుంది చెప్పండి.
యాక్చువల్గా నేను ఇందాక చెప్పానండి, హీరో నాగార్జున నటన అసలు నాకున్న అనుభవం చెప్పాలంటే అండి, నేను ఒక సుమారు ఒక 10 అంటే ఒక 60 సినిమాల వరకు యాక్ట్ చేశాను, 18 సీరియల్ చేశాను, ఒక 600 మందికి యాక్టింగ్ నేర్పిస్తూ వైజాగ్లో డైలాగ్ ఆర్టిస్ట్ని పంపిస్తున్నాను. సో అంత అనుభవంతో చెప్తున్నాను. ఈరోజు నాగార్జున తెర మీద చూసేసరికి ఎక్కడా కొత్త నటుడు లేదా ఫస్ట్ సినిమా అన్న ఎక్కడా కనబడలేదు. ఫస్ట్ సీన్ నుండి లాస్ట్ సీన్ వరకు ఒక సీనియర్ మోస్ట్ యాక్టర్ ఎలా అయితే యాక్ట్ చేస్తారో తన ఎక్స్ప్రెషన్స్ కానీ, డైలాగ్ డెలివరీ కానీ, బాడీ లాంగ్వేజ్ కానీ, టైమింగ్ కానీ నిజంగా అద్భుతంగా చేశారు. ఒక రఫ్ మాస్ క్యారెక్టర్ చేయడం అంటే ఫస్ట్ సినిమాలో not a joke. So అంత బాగా నటించారండి. నాగార్జునకి నేను నా దగ్గరకు ఒక 2-3 సార్లు యాక్టింగ్ గురించి రావడం అంతా జరిగింది. సో అప్పటికి నాగార్జున ఇప్పుడు నాగార్జునకి అంటే ఫుల్ ఫ్లెడ్జ్డ్ ఒక నటుడు ఎలాగైతే తెర మీద కనబడాలో అలా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా కనబడ్డాడు. సో చాలా హ్యాపీ అనిపించింది. సో నాగార్జున లాంటి నటుడికి మరిన్ని సినిమాలు రావాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. అలాగే మన TV999 ద్వారా మీ అందరి ప్రేక్షకుల్ని కోరుకున్నాను ఏంటంటే, మీరు ఈ నూతన సంవత్సరంలో మా నాగార్జున్ని, మా యూనిట్ని అందరినీ ఆశీర్వదించి రోలుగుంట సూర్య అనే ఒక సినిమా రిలీజ్ అయ్యి 1 వీక్ హ్యాపీగా ఆడి మళ్ళీ రీ రిలీజ్ అవ్వడం అంటే నిజంగా గ్రేట్ అండి.
999.
సో మీ అందరికీ నేను thanks చెప్తున్నాను. Thank you అండి. Thank you very much.
Thank you so much sir, thanks for your concern.
నమస్తే సార్, మీ పేరండి?
రవి.
ఎక్కడి నుంచి వచ్చారు సార్?
వైజాగ్ అమ్మ.
సో మీరు రోలుగుంట సూరి సినిమా చూసారు, సో మీకు ఎలా అనిపించింది? First time hero Nagarjuna act చేసినట్టున్నారు.
Yeah, so while watching the movie I felt goosebumps because అది ఆ ఫీలింగ్ అనేది చాలా అద్భుతంగా ఉంది. కారణం ఏంటంటే ఆయన ఒక 10-12 సినిమాలు చేసిన అనుభవం.
స్టార్ట్ చేయనాక
చెప్పు.
నేను నాగార్జున రోలుగుంట మూవీలో హీరోగా చేశాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి డైరెక్టర్ గారికి, ప్రొడ్యూసర్ గారికి, అలాగే టీం అందరికీ నా యొక్క నమస్కారాలు. నిజంగా నాకు ఈ అవకాశం రావడానికి అందరూ చాలా చాలా సపోర్ట్ చేసి ఈ సినిమాని మంచి విజయవంతం చేశారు. రీ రిలీజ్కి అయితే అనుపమ అక్క గారు, అలాగే ప్రసాద్ అన్న గారు, అలాగే శ్రీనన్న గారు, వీళ్ళ ముగ్గురు సపోర్ట్తో ఈరోజు గోపాలపట్నం మౌర్య థియేటర్లో రీ రిలీజ్ చేయడం జరిగింది 31 డిసెంబర్. నిజంగా ఈ డే నేను మర్చిపోను లైఫ్ లాంగ్. ఎందుకంటే వీళ్ళ సపోర్ట్తో మళ్ళీ ఈ మూవీని రిలీజ్ చేయడానికి నాకు గురువు గారైనటువంటి రవితేజ సార్ రావడం, ఆయన కూడా పెద్ద ఆర్టిస్టు, అలాగే డైరెక్టర్ కమ ప్రొడ్యూసర్ కమ ఒక గురువు గారు అంటే ఒక యాక్టింగ్ స్కూల్ యజమాని, అలాగే రవణ కూడా రావడం చాలా ఆనందంగా ఉంది. ఆయన కూడా ఆయన సపోర్ట్ ఇచ్చారు. అలాగే చాలా ఆనందంగా ఉంది. ఆడియన్స్ అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అందరూ సపోర్ట్ చేశారు. అందరి సపోర్ట్తో ఈరోజు రోలుగుంట సూరి మూవీ విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి, ప్రతి ఆడియన్కి నా యొక్క నమస్కారాలు. అలాగే స్పెషల్గా thanks చెప్పుకుంటున్నాను పేరు పేరున. Thank you, thank you so much. Happy new year అందరికీ, happy new year, safe new year and happy Sankranti. అందరూ హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఎంజాయ్గా లైఫ్ని ఎంజాయ్ చేయండి, అంతే. No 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 worries please. Thank you, thank you so much.
మీరు కూడా కొంచెం హ్యాపీ న్యూ ఇయర్ అని సంక్రాంతి చెప్పి స్పెషల్గా. సో మీ తమ్ముడు హీరోగా నటించినందుకు మీకు ఎలాగుంది? ఇంత బ్లాక్ బాస్టర్ మాదిరిలో వెళ్ళింది సినిమా, సో మీకు ఎలాగ ఫీలింగ్ ఉంది అది చెప్పండి.
ముందుగా మా ప్రేక్షక దేవులకి నా నమస్కారములు. ఎందుకంటే మాది ఒక బిగ్ ఫ్యామిలీ ఏం కాదు, మెగాస్టార్ కాదు, అల్లు అరవింద్ ఫ్యామిలీ కాదు, మాది ఒక చిన్న విలేజ్ ఫ్యామిలీ మాది. సో ఇండస్ట్రీని ఎలాగైనా మేము ఆ ఇండస్ట్రీలో ఉండాలనే ఆశతో గత 30 సంవత్సరాల నుంచి నేను కష్టపడడం జరుగుతుంది. అలాగే నాకు వైజాగ్ ఆర్టిస్టులు అందరూ సపోర్ట్ చేస్తుంటారు. అలాగే ఉత్తరాంధ్ర ఆర్టిస్టులు కానీ హైదరాబాద్ నుంచి కానీ అందరూ నా ఒక ప్యాషన్ చూసి మా రోలుగుంట సూర్య సినిమాకి చాలా ఎంకరేజ్మెంట్ చేశారు. అందరికీ నా ధన్యవాదాలు. అలాగే బైలంపూడి డైరెక్టర్ గారు మా బ్రదరే, నా రెండో తమ్ముడు. తర్వాత ఈ రోలుగుంట సూర్య కూడా ఆయనే డైరెక్షన్ చేయడం జరిగింది. చాలా బాగా కష్టపడ్డారు అనిల్ కుమార్ పల్లా. అలాగే మా ఇద్దరం కలిపి మరి ఇండస్ట్రీలో నిలబడాలి కాబట్టి మరి మనమే అందరం ఉండాలని, మన లోకల్లో అందరం తయారవ్వాలనే ఉద్దేశంతో తమ్ముడిని ఆర్మీ ఇది స్పోర్ట్స్ మ్యాన్, సో ఒక హీరోగా డిజైన్ చేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో మా అనిల్ కుమార్ పల్లా పెద్దన్నయ్యగా నేను ఇద్దరం కలిపి తమ్ముడిని హీరోగా పెట్టడం జరిగింది సినిమాకి. మేము చాలా ఉత్సాహంతో పెట్టాం. అలాగే ప్రేక్షక దేవుళ్ళు అందరూ మా తమ్ముడిని ఫస్ట్ సినిమా అయినా నేచురల్గా చాలా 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 బాగా చేశారు ఆర్టిస్ట్ మన హీరో నాగార్జున గారు అని చెప్పడం జరిగింది. మేము చాలా ఆనందంగా ఉన్నాం ఈరోజు. ఎందుకంటే మనం చేసే పనిని అందరూ గుర్తించారంటే మనం మంచి చేస్తున్నాం, మంచి జరుగుతుంది, మన ఆలోచన.
ఏయ్, పాప చిన్నప్పుడు.
Hi hi,
Okay, start action.
రెడీనా?
నమస్తే తమ్ముడు.
నమస్తే, గుడ్ మార్నింగ్.
సో మీరు ఒక హీరోగా, హీరో అన్నయ్యగా, అంటే మీరు ఒక కైండ్ ఆఫ్ హీరోయే.
Okay okay, thank you.
so అతన్ని మీరు హీరోగా తయారు చేశారంటే మీరు హీరోయే అంతే. సో మీ తమ్ముడు హీరోగా నటించినందుకు మీకు ఎలాగుంది? ఇంత బ్లాక్ బాస్టర్ మాదిరిలో వెళ్ళింది సినిమా, సో మీకు ఎలాగ ఫీలింగ్ ఉంది అది చెప్పండి.
ముందుగా మా ప్రేక్షక దేవులకి నా నమస్కారములు. ఎందుకంటే మాది ఒక బిగ్ ఫ్యామిలీ ఏం కాదు, మెగాస్టార్ కాదు, అల్లు అరవింద్ ఫ్యామిలీ కాదు, మాది ఒక చిన్న విలేజ్ ఫ్యామిలీ మాది. సో ఇండస్ట్రీని ఎలాగైనా మేము ఆ ఇండస్ట్రీలో ఉండాలనే ఆశతో గత 30 సంవత్సరాల నుంచి నేను కష్టపడడం జరుగుతుంది. అలాగే నాకు వైజాగ్ ఆర్టిస్టులు అందరూ సపోర్ట్ చేస్తుంటారు. అలాగే ఉత్తరాంధ్ర ఆర్టిస్టులు కానీ హైదరాబాద్ నుంచి కానీ అందరూ నా ఒక ప్యాషన్ చూసి మా రోలుగుంట సూరి సినిమాకి చాలా ఎంకరేజ్మెంట్ చేశారు. అందరికీ నా ధన్యవాదాలు. అలాగే బైలుంపూడి డైరెక్టర్ గారు మా బ్రదరే, నా రెండో తమ్ముడు. తర్వాత ఈ రోలుగుంట సూర్య కూడా ఆయనే డైరెక్షన్ చేయడం జరిగింది. చాలా బాగా కష్టపడ్డారు అనిల్ కుమార్ పల్లా. అలాగే మా ఇద్దరం కలిపి మరి ఇండస్ట్రీలో నిలబడాలి కాబట్టి మరి మనమే అందరం ఉండాలని, మన లోకల్లో అందరం తయారవ్వాలనే ఉద్దేశంతో తమ్ముడిని ఆర్మీ ఇది స్పోర్ట్స్ మ్యాన్, సో ఒక హీరోగా డిజైన్ చేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో మా అనిల్ కుమార్ పల్లా పెద్దన్నయ్యగా నేను ఇద్దరం కలిపి తమ్ముడిని హీరోగా పెట్టడం జరిగింది సినిమాకి. మేము చాలా ఉత్సాహంతో పెట్టాం. అలాగే ప్రేక్షక దేవుళ్ళు అందరూ మా తమ్ముడిని ఫస్ట్ సినిమా అయినా నేచురల్గా చాలా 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 బాగా చేశారు ఆర్టిస్ట్ మన హీరో నాగార్జున గారు అని చెప్పడం జరిగింది. మేము చాలా ఆనందంగా ఉన్నాం ఈరోజు. ఎందుకంటే మనం చేసే పనిని అందరూ గుర్తించారంటే మనం మంచి చేస్తున్నాం, మంచి జరుగుతుంది, మన ఆలోచన. మీ కళామ తల్లికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మాకు చాలామంది ఎంకరేజ్మెంట్ ఉన్నారు. మా అనుపమ్మ అక్కగారు గాజువాక వాస్తవ్యులు, అలాగే మా రాజుగారు మా ఆర్టిస్టు, మాకు చాలా రోజుల నుంచి నాతో జర్నీ చేయడం జరుగుతుంది. అలాగే బ్రదర్ కూడా చాలా రోజుల నుంచి మాతో జర్నీ చేయడం జరుగుతుంది. అలాగే అక్క, అలాగే మా సబ్బవరం వాస్తవ్యులు చాలామంది వచ్చారు. మన విశాఖపట్నం నుంచి చాలామంది వచ్చారు. మా గురువర్యులు నాకు పరిచయం ఫోన్లోనే, మరి పెద్దగా నాకు పరిచయం లేనప్పటికీ మన హీరో నాగార్జున కోసం నేనున్నానని కంకణం కట్టుకొని ఈ షో ఆయన ఆధ్వర్యంలో జరగడం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే మనొక పెద్ద స్టార్స్ కాకపోయినా మనల్ని గుర్తించి ఈ స్థాయి నిలబెట్టారంటే చాలా ఆనందంగా ఉంది. ఈరోజు నేను చాలా పండగ చేసుకుంటున్నాను. ఎందుకంటే హ్యాపీ న్యూ ఇయర్ రేపు వస్తుంది, ఈరోజే మేము హ్యాపీ న్యూ ఇయర్ అనుకొని మా ఎంకరేజ్మెంట్ చేసిన వ్యక్తులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. తపస్వి ఆర్ట్స్ రానున్న రోజుల్లో ఇంకా మంచి ప్రొడక్షన్ అవ్వాలని, మాతో ఉన్న ఆర్టిస్టులు కానీ మమ్మల్ని నమ్ముకున్న జనాలకు కానీ మేము ఏదో సాయపడాలని చాలా ఆశతో ఎదురు చూస్తున్నాం. ఎందుకంటే మంచి జరిగితే అందరికీ ఏదో చేయాలని ఆశతో మేము ఈ ఎంతలో రన్నింగ్ చేస్తున్నాం. మరి ఏం చేస్తారనేది భగవంతులు మా అనుపమ అక్క గారి చేతుల్లో ఉంది. Okay, thank you, thank you very much.